ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనకి బరువు తగ్గాలనుకునేవారు కొందరైతే, బరువు పెరగాలనుకునేవారు ఇంకొందరు ఉంటుంటారు. మరి బరువు బలము కూడా పెరగాలి. మరి ఇట్లా శరీరానికి పనిచేయటానికి కావలసిన శక్తి వీళ్ళకి అందక ఎప్పుడూ నీరసంగా ఉంటారు. మరి ఇట్లాంటిది తగ్గి వాళ్ళకి మంచి బలముగా రోజుకి పది గంటలు పనిచేసుకోవాలన్నా, శరీరానికి నీరసం రాకుండా ఉండాలన్నా, దీనితో పాటు వీళ్ళు కొన్ని కేజీలు బరువు కూడా నెలకు ఒకటి రెండు కేజీలు పెరిగి చక్కగా ఐడియల్ వెయిట్కి వెళ్ళాలన్నా వీళ్ళకి మంచి బలాన్నిచ్చి బరువుని పెంచే healthy diet, healthy protein, healthy ఫ్యాట్స్తో ఉండే మంచి డైట్ ఏదన్నా తింటే బాగుండని ఆలోచించే వారికి ఇప్పుడు నేను చెప్పే డైట్ ఖర్చు తక్కువలో ఎక్కువ బలాన్ని సమకూరుస్తుంది. ఇది గనక ఒక దోసెడు ప్రతిరోజు గనక ఇప్పుడు నేను చెప్పబోయేదాన్ని తినగలిగితే, దోసెడు అంటే దీని నిండా ఇట్లా పడితే ఎన్ని వస్తాయో అన్ని తినగలిగితే అతి బలం, నీరసాన్ని తగ్గిస్తూ అతి బలాన్ని మీకు సొంతం చేస్తుందన్నమాట ఈ డైట్. ముఖ్యంగా ఈ అతి బలాన్నిచ్చి నీరసాన్ని తగ్గించటానికి, బరువుని పెంచడానికి ఉపయోగపడే వాటిలో పచ్చి కొబ్బరి బాగా ఉపయోగపడుతుంది. అందుకని పచ్చి కొబ్బరిని మనం తురిమేసుకోవాలి. దేవుడు కొట్టే ముప్పేటకాయ ఉంటుంది కదా, ఆ ముప్పేటకాయ చిప్పలు తెచ్చుకుని ఒకటి చిప్పని అట్లా తురిమేసుకుంటే అంత తురుము వస్తుంది. ఆ కొబ్బరి తురుము వంద గ్రాములు పచ్చి కొబ్బరి తురుము సుమారుగా నాలుగు వందల నలభై నాలుగు క్యాలరీల శక్తిని మనకు ప్రసాదిస్తుంది అనమాట. ఇది మేక మాంసం, కోడి మాంసం కంటే ఫోర్ టైమ్స్ బలం ఎక్కువ అన్నమాట పచ్చి కొబ్బరి తురుము. దీనితో పాటు పొలాన్ని పీకిన పచ్చి వేరుశెనగ పప్పులు ఏడెనిమిది నెలలు తొమ్మిది నెలలు మార్కెట్లో దొరుకుతున్నాయి ఫ్రెష్ వేరుశెనగ కాయలు. అలాంటి కాయల్ని ఒలిసి ఒక రెండు గుప్పెళ్ళు వేరుశెనగ పప్పులు తీసుకోండి. ఇవి అందుబాటులో లేనప్పుడు కానీ ఎప్పుడైనా ఎండిపోయిన పల్లీలు ఉంటాయి కదా, నైట్ నీళ్ళల్లో వేస్తే ఉదయానికి నానతాయి, లేదా సాయంకాలం తినాలనుకుంటే ఉదయం నానబెట్టుకోండి. సిక్స్ సెవెన్ అవర్స్ వీటిని నానబెట్టాలి కాబట్టి అలా మనం తినటానికి ముందుగా నానబెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది రెండవ రకం. ఇవి రెండు గుప్పెళ్ళు వేరుశెనగ పప్పులు, పచ్చి కొబ్బరి రెండు రకాలు. ఇక మూడవ రకం పుచ్చగింజల పప్పు. ఇది వంద గ్రాములు తీసుకుంటే ఆరు వందల ఇరవై ఎనిమిది క్యాలరీల శక్తి. జీడిపప్పు కంటే పుచ్చగింజల పప్పు బలం ఎక్కువ. మామూలుగా ఈ పుచ్చగింజల పప్పు అనేసరికి హై ప్రోటీన్ ఉంటుంది, ఎక్కువ బలము ఉంటుందన్నమాట. మనం పుచ్చకాయ ముక్కలు తినేసేసి ఊసేసే గింజల్ని లోపల మరి పప్పుని వేరు చేసి అమ్మితే ఇది అనమాట. అది చాలా రుచికరంగా ఉంటుంది, బలం. ఈ పుచ్చగింజల పప్పు ఒక ముప్పై గ్రాములు పాతి గ్రాములు అట్లా తీసుకోండి అన్ని పప్పులు. వీటిని కూడా నీళ్ళల్లో ఏడెనిమిది గంటల పాటు నానపెట్టుకోవాలి ఆ గింజలు. ఇది మూడవ రకం. ఇక నాలుగవ రకం ప్రొద్దుతిరుగుడు పప్పు. ఇవి వంద గ్రాములు తీసుకుంటే దగ్గర దగ్గర ఐదు వందల డెబ్భై పైన శక్తి అన్నమాట. ఇవి మరి ఇది బాగా మంచి కొవ్వును కలిగిస్తుంది, మంచి బలాన్ని ఇస్తుంది. ఇది కూడా ఇరవై శాతం పైనే ప్రోటీన్ కలిగి ఉంటుంది. ప్రొద్దుతిరుగుడు పప్పు, అందుకని అవి అన్ని ఇరవై గ్రాములు అట్లా పెట్టుకుంటారు. అట్లాగే వీటితో పాటు గుమ్మడి గింజల పప్పు, ఇది కూడా ఇరవై శాతం పైన ప్రోటీన్ ఉంటుంది. దగ్గర దగ్గర ఐదు వందల ఎనభై ఐదు వందల తొంభై క్యాలరీల శక్తిని ప్రసాదిస్తుంది గుమ్మడి గింజల పప్పు. ఇవి కూడా అన్ని గ్రాములు తీసుకుని పొద్దున్నే నానబెట్టుకుంటారు. అంటే ఆరు ఏడు గంటలు నానాలన్నమాట. ఈ ఐదు రకాల గింజల్ని మనం తీసుకోవాల్సి వస్తుంది అనమాట. బరువు పెరగటానికి, బలం పెరగటానికి ఈ ఐదు రకాల విత్తనాలని నానపెట్టుకున్న వాటిని కొబ్బరి తురుముకుంటారు ఫ్రెష్గా, మిగతా వాటిని నానపెట్టుకున్న వాటిని పెట్టుకుని వీటిని ఒక పది ఖర్జూరాలు, పదిహేను ఎండు ఖర్జూరాలు పెట్టుకుని వాటిని నంజుకుంటూ వీటిని తినేసేసేయండి. అంటే ఇవన్నీ కలిపితే ఒక దోసెడు అవుతాయి. సుమారుగా మీరు ఒక పది ఇడ్లీలు తింటే మీకు ఎనిమిది ఇడ్లీలు తింటే ఎంత శక్తి వస్తుందో అంత శక్తి ఈ పప్పులు ప్రసాదించేస్తాయి. ఇవి చూస్తే తక్కువ, పది ఇడ్లీల మోతాదు డబుల్ క్వాంటిటీ ఉంటుంది, కానీ బలం తక్కువ. వీటిలో ఏంటంటే ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, పోషకాలు ఎక్కువ ఉంటాయి, బి కాంప్లెక్స్ విటమిన్లు ఉంటాయి. అందుకని మీకు బలాన్ని బాగా ప్రసాదిస్తాయి, ప్లస్ మంచి ప్రోటీన్ని మంచి శక్తిని ప్రసాదిస్తాయి. కాబట్టి ఆరోగ్యకరంగా బరువు పెరగచ్చు, బలం పెరగచ్చు అనమాట. అదే ఇడ్లీలు అనుకోండి, శక్తి వస్తుంది కానీ పోషకాలు ఉండవు, ప్రోటీన్ ఉండదు. కానీ ఇది అట్లా కాదనమాట. కాబట్టి విత్తనాలు తినేసి ఒక జామకాయ, ఒక రెండు మూడు అరటిపళ్ళు తినేసేసేయండి. ఇప్పుడు నేను చెప్పిన ఈ ఐదు రకాల విత్తనాలని ప్లస్ పండ్లని, ఖర్జూరాలని మీరు ఏ టైంలో అయినా తినొచ్చు. ఉదయం బ్రేక్ఫాస్ట్గా తినాలనుకోండి, మీరు ఇడ్లీ దోశలు ఇంకొక టిఫిన్ లాంటివి తినకుండా వీటినే తినేసేసేయండి, ఇప్పుడు చెప్పినట్లుగా పండ్లు ఇవి. లేదంటే ఉదయం పూట నాకు కుదరదంటే మీరు మధ్యాహ్న పూట అయినా ఆఫీస్కి ఇట్లాంటివి పట్టుకెళ్ళి అక్కడ తినండి భోజనం బదులుగా. లేదంటే మధ్యాహ్నం భోజనం చేస్తానంటే సాయంకాలం డిన్నర్లో ఉడికిన ఆహారాలు మానేసి ఆ టైంలో సెవెన్ కట్ల ఈ పప్పులు పెట్టుకు తినేసి దోసెడు పండ్లు తినేసేయండి. మూడు సార్లు ఆహారంలో ఏదో ఒక మీల్గా దీన్ని మీరు చేర్చుకోండి. కండ పుష్టికి, దారుఢ్యం పెరగటానికి, బరువు పెరగటానికి ఇవి తక్కువ ఖర్చులో ఎక్కువ బలాన్ని, ఎక్కువ పోషకాలను ఇచ్చి ఈ ఆహారాలు మీకు చక్కగా పనికొస్తాయి అన్నమాట. అంటే వీటి వల్ల నష్టము లేని విధంగా కొవ్వులు, మాంసకృత్తులు వెళుతున్నాయి, ఎక్కువ పోషకాలు వెళుతున్నాయి. హై క్యాలరీ ఫుడ్ కానీ కార్బోహైడ్రేట్స్ తక్కువతో ఎక్కువ క్యాలరీస్ వెళుతున్నాయి అన్నమాట ఇక్కడ. అందుకని ఇది చాలా మంచి డైట్ ప్లాన్ అన్నమాట. అంటే మీలో చాలామంది బరువు పెరగాలని అన్నాలు ఎక్కువ తినేస్తూ ఉంటారు. అన్నం ఎక్కువ తింటే బరువు పెరగొచ్చు, కానీ భవిష్యత్తులో మనకు షుగరు, ట్రైగ్లిజరైడ్స్, కొలెస్ట్రాల్ ఇట్లాంటివి ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. దానివల్ల అనేక ఇతర జబ్బులు మనం కొని తెచ్చుకున్నట్టు అవుతుందన్నమాట. అందుకని బరువు పెరగడానికి అలాంటి వాటిని తినటం బదులు ఇలాంటి వాటిని తింటే గుండె జబ్బులు రావు. ఇప్పుడు నేను చెప్పిన ఐదు ఆహారాలు జీరో కొలెస్ట్రాల్, మామూలుగా హెచ్డిఎల్ని పెంచడానికి ఉపయోగపడతాయి, ఎల్డిఎల్ అనే బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించడానికి ఉపయోగపడతాయి అన్నమాట. అందుకే ఇది ఆ కోణంలో మంచిది. అంటే మీ శరీరానికి హాని కలిగించే సాచురేటెడ్ ఫ్యాట్స్ ఇవేమి ఉండవు ఇందులో. మంచి అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ ఉంటాయి, పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ ఇందులో ఉంటాయి అన్నమాట. కాబట్టి మంచి కొవ్వులు, మంచి మాంసకృతులు తేలిగ్గా డైజెషన్ అయ్యే విధంగా నానపెట్టాం కాబట్టి అలా ఈజీగా డైజెషన్ అవుతాయి అన్నమాట. అందుకని ఇలాంటి ఆహారాన్ని క్రమం తప్పకుండా తినాలి. మీలో చాలామందికి ఆకలి సరిగా అవ్వకపోతే బరువు పెరగరు. అందుకని మంచి ఆహారం తింటే కానీ బలం పెరగదు. ఇటు బలము బరువు పెరగాలంటే మీకు ఆకలి బాగా వెయ్యాలి. వెయ్యాలి అంటే ముందు ఎనిమా చేసేసుకోండి. ఒక వారం రోజులు, పది రోజులు ఎనిమా చేసుకుని ప్రేగులు క్లీన్ చేసుకుంటే మీ లోపల ఉండే వేస్ట్ అంతా శుభ్రంగా ఐదారు రోజులు వెళ్ళిపోతుంది. ఆ తర్వాత నుంచి మీరు రోజు ఉదయం లీటరం పావు త్రాగి సుఖ విరోచన అవ్వటానికి కాస్త ఆలోచన పెట్టి ప్రయత్నం చేయండి. మోషన్ అయిన తర్వాత ఒక గంట వ్యాయామాలు లాంటివి చేసుకుంటూ కొంచెం ఆకలి బాగా వేస్తుంది. ఒక గంట గంటన్నర రెండు గంటలు గడిచాక ఇంకోసారి నీళ్లు తాగండి. వ్యాయామాలు అయిన తర్వాత రెండోసారి నీళ్లు తాగి రెండోసారి మల విసర్జన చూసుకోండి. మార్నింగ్ ఇట్లా టూ టైమ్స్ మోషన్ అవుతుంటే మీకు ఈజీగా ఆకలి వేస్తుంది, అరుగుదల పెరుగుతుంది అనమాట. అంటే మీరు హెల్దీగా బరువు పెరగటానికి, ఆరోగ్యకరంగా బలాన్ని పెంచుకోవటానికి కూడా ఇది ఒక మంచి డైట్ ప్లాన్ అన్నమాట. ఇప్పుడు నేను చెప్పిన ఆహారాలన్నింటిలో కూడా ఇరవై ఇరవై ఐదు శాతం ప్రోటీన్ ఉంటుంది. ఇట్లాగే పుచ్చగింజల పప్పులో ముప్పై నాలుగు పర్సెంట్ ప్రోటీన్ ఉంటుందన్నమాట. వేరుశనగ పప్పులో ఇరవై ఐదు పర్సెంట్ ప్రోటీన్. కాబట్టి ఇది high protein, low carb, healthy fats, high fibre మరియు రిచ్ బి కాంప్లెక్స్ విటమిన్స్ ఉన్న బెస్ట్ డైట్ అన్నమాట. కాబట్టి బరువు బలాన్ని పెంచుకోవటానికి మీలాంటి వారు ఇలాంటి ఆహారాన్ని బాగా తినగలిగితే రోజు వన్ మీల్గా మీరు ఆశించినట్టు ఈ రెండు ఫలితాలను చక్కగా పొందటానికి అవకాశం ఉంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.